ఓకే. మహబూబ్ నగర్ నగరం నడిబొడ్డున బస్టాండ్కు ఎదురుగా 1970 దశకంలో ఆనాటి పెద్దలు మహేంద్రనాథ్ గారు, ఆనందరావు గారు, రాధాకృష్ణ గారు వీరందరూ కలిసి దళిత జాతుల సంఘం అధ్యక్షతన మొట్టమొదలు ఇక్కడ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించింది. ఏ ఉద్యమాలు జరిగినా, ఏ అన్యాయాలు జరిగినా ఈ అంబేద్కర్ సాక్షిగా పాలమూరు జిల్లాలో అనేక ఉద్యమాలు జరిగినాయి. ఎన్నో గొప్ప విజయాలు ఈ అంబేద్కర్ సాక్షిగా మనం తెచ్చుకున్నాం. తెలంగాణ ఉద్యమంలో కూడా ఎన్నో కార్యక్రమాలు ఇక్కడి నుంచి మొదలుపెట్టుకున్న చరిత్ర ఉన్నది. మేము కూడా ఎక్కడ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా వినతి పత్రాలు ఇవ్వాలన్నా, ప్రజల కోరికను నెరవేర్చాలని చెప్పి పాలక పక్షానికి కనువిప్పు కలగాలన్నా, లేకుంటే ఎవరికి ఏ అన్యాయం జరిగినా ఇక్కడ అంబేద్కర్ గారి విగ్రహానికి వచ్చి వినతి పత్రం ఇచ్చి మొరపెట్టుకునే వాళ్ళం. అంతటి సైద్ధాంతిక మహిమ కలిగిన ఈ ప్రదేశంలో దేదీప్యమానంగా ఈ కూడలి ఉండాలన్న తలంపుతోటి నేను ఎమ్మెల్యే అయిన వెంబడే దళిత సంఘాలు, మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, మిగతా అందరూ కూడా మేధావులు, విద్యావంతులు ఈ కూడలిని మంచిగా అభివృద్ధి చేయాలి, ఉన్న అంబేద్కర్ గారి విగ్రహం హైట్ను పెంచాలి అని చెప్పడంతో ఇమ్మీడియట్గా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే చాలామంది పెద్దల కృషితోటి, మున్సిపల్ అధికారుల సహకారంతో చైర్మన్ గారు అప్పుడు డిజైనర్ను పిలిపించుకొని ఇంత మంచి డిజైన్ కూడా మనకి ఇచ్చి ఈరోజు అద్భుతంగా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా అంబేద్కర్ గారి కూడల్ని మనం అభివృద్ధి చేసుకున్నాం. ఇంకా కొద్దిగా డెవలప్మెంట్ చేసుకునేది ఉండే, వారికి మణిహారంగా వారి పైన ఒక గొడుగును కూడా ఏర్పాటు చేసుకోవాలి, స్టీల్ ల్యాడర్ను కూడా మనం ఏర్పాటు చేసుకోవాలి. ఇది అంబేద్కర్ గారి జన్మదినోత్సవాన్ని కంటే ముందు ఏర్పాటు చేసుకొని ఆ రోజు వారి జన్మదినోత్సవాన్ని ఇక్కడ ఘనంగా జరుపుకుంటాం. ఈ కూడలి మొత్తం అందరికీ కూడా స్ఫూర్తి కావాలి. రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి ఈ రాజ్యాంగం ఏదైతే ఈరోజు పీడిత ప్రజలకు, దళిత బహుజన వర్గాలకు ఒక రక్షణ కవచంగా ఈరోజు నిలిచిందో, ఆ రాజ్యాంగాన్ని రచించిన, నేతృత్వం వహించిన అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం అందరం కలిసి మహబూబ్ నగర్ పట్టణంలో కులాలకు, మతాలకు, వర్గాలకు అతీతంగా ఐక్యం అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. మన మహబూబ్ నగర్ని తెలంగాణలోనే ఒక అత్యుత్తమమైన నగరంగా, తీర్చిదిద్దుకోవాలి. అటువంటి సమయం ఇప్పుడు ఆసన్నమైంది. రాజకీయాలను పక్కన పెట్టి అందరూ ఏకమై ఈరోజు అంబేద్కర్ బాటలో నడవాల్సిన సందర్భం వచ్చింది. మన పిల్లలకు దారి చూపే విద్యను అందించాల్సిన బాధ్యత మనందరికి వచ్చింది. కాబట్టి ఈ అంబేద్కర్ గారి విగ్రహం ఐకమత్యానికి చిహ్నం, ఐక్యతా స్ఫూర్తి. అందుకే నేను అందరికీ కూడా చెప్తా ఉన్నా, రాబోయే రోజుల్లో మన మున్సిపాలిటీని కార్పొరేషన్గా చేసుకున్నాం. ఆ కార్పొరేషన్ అయిన తర్వాత రేపు మనకు ప్రభుత్వం నుంచి కూడా నిధుల కేటాయింపు పెరుగుతుంది. ఆ పెరిగిన నిధులను మనము దళిత వాడల్లో, బస్తీలల్లో, స్లమ్స్లలో, మైనార్టీ ప్రజలుండే లొకాలిటీలో, పేద వర్గాలుండే ప్రాంతాల్లో ఖర్చు పెట్టుకొని వాళ్లకు కూడా అన్ని సౌకర్యాలు కల్పించాలి. ఇదే మార్గాన్ని మనకు అంబేద్కర్ గారు సూచించిండ్రు. ఎప్పుడైతే పేదవాడు అన్ని రంగాలలో అభివృద్ధి పదంలో ప్రయాణం చేస్తాడో అప్పుడే నిజమైన స్వాతంత్రం అని చెప్పి వారు చెప్పడం జరిగింది. అందుకే ఈరోజు ఆ నిజమైన స్వాతంత్రం కోసం మనం అందరం కూడా కలిసి కట్టుగా మన మహబూబ్ నగర్ కార్పొరేషన్లో అభివృద్ధి చేసుకోవాలని చెప్పి మనవి చేస్తూ ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అంబేద్కర్ గారి కూడలి ఈరోజు దేదీప్యమానంగా వెలుగుతూ ఉంది. దానిలో నా వంతు పాత్ర ఉన్నందుకు నేను గర్వపడతా ఉన్నాను, సంతోషపడతా ఉన్నాను.